Welcome to Sakshi 3TV news. సువిశాలమైన ఫర్నిచర్ షోరూంను హేమంత్ రాఘవేంద్రల భాగస్వామ్యంతో నెలకొల్పడం హర్షించదగ్గ పరిణామమని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ అభిప్రాయపడ్డారు. సోమవారం నంద్యాల రోడ్డులోని ఇండియన్ పెట్రోల్ బంక్ పక్కన హెచ్ఆర్ సీరం ఫర్నిచర్స్ వాక్ ఫిట్ మ్యాట్రెస్ ఏర్పాటు చేశారు. ఈ షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా టీజీ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నగరవాసులు ఒకసారి ఫర్నిచర్ షోరూం సందర్శించి వారికి అవసరమైన ఫర్నిచర్ తక్కువ ధరలకే కొనుగోలు చేసి తీసుకెళ్లాలని సూచించారు. ఒక పక్క నగర అభివృద్ధి, మరోపక్క షోరూంలు నెలకొల్పడంలో కంపెనీలు ముందుకు రావడం గర్వించదగ్గ విషయమని అన్నారు. యువత మరింత ముందుకు వచ్చి నగరవాసుల అభిరుచికి అనుగుణంగా షోరూంలు నెలకొల్పాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. తాము స్వహస్తాలతో సరికొత్త హంగులతో రూపొందించిన ఫర్నిచర్ కొనుగోలుదారులు ఒకసారి సందర్శించి మీకు నచ్చిన, మెచ్చిన వాటిని కొనుగోలు చేసి తీసుకెళ్లాలని హెచ్ఆర్ సీరం ఫర్నిచర్స్ వాక్ ఫిట్ మ్యాట్రస్ నిర్వాహకులు హేమంత్, రాఘవేంద్రలు సంయుక్తంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తాము ఏర్పాటు చేసుకున్న ఫర్నిచర్ షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తాము 200 రకాల సోఫా సెట్లు తయారు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని, కొనుగోలుదారుల అభిరుచికి అనుగుణంగానే వాటిని తయారు చేసి అందిస్తామన్నారు. పర్వదినాలు పురస్కరించుకుని ఫర్నిచర్ అమ్మకాలకు సంబంధించి ప్రత్యేక తగ్గింపు ధరలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, అయితే నగరవాసులు సైతం ఫర్నిచర్ కొనుగోలు చేసేందుకు ఇప్పటి నుండే ప్రణాళికలు రచించుకొని కొనుగోలు చేయాలని కోరారు.
అన్న, ఇచ్చేయండి అన్న, ఒక్కసారి.
పురుషం జాతమగ్రతః येन देवा अयजन्त साध्यानुदयस्तये। असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा।
సోఫా ఎగ్జామ్ ఐటమ్. ఇవన్నీ మన
ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది.
ఇది 1 ఇయర్. 1 ఇయర్. బాగుంది.
తర్వాత తీస్తాను.
కలకాలం కలిసి.
అమ్మ, చూడండి అందరూ ఒక్కసారి.
పార్ట్నర్షిప్గా హేమంత్, రఘు వాళ్ళ ఫ్యామిలీస్తో కలిసి కొన్ని సంవత్సరాల కిందటే ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ డివిజన్ ఏర్పాటు చేశారు. దానికి అనుబంధంగా ఇక్కడ ఈరోజు ఈ షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా పెద్ద షోరూమ్. వారు చేసిన ఫర్నిచర్ని మోడల్స్ చూపించేదానికి, ప్రజలు ఇమీడియట్గా సెలెక్ట్ చేసి ఇటువంటి చెయ్యి అని చెప్పేదానికి ఇది చాలా ఉపయోగపడుతుంది, ఇటువంటి కాంప్లెక్స్లు. సో ఇలా అన్నీ ఎగ్జిబిట్ చేసి ఒక ప్రజెంటేషన్ చాలా చక్కగా చేశారు. వీరికి శుభం కలగాలని. కర్నూలు చాలా ఫాస్ట్ గ్రోత్ సెంటర్గా మొదలైంది. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ శ్రీకారం చుట్టాయి. కర్నూలు అన్ఇమాజినబుల్ గ్రోత్ మొదలవుతుంది. సో దీనికి అనుబంధంగా ఇటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీరందరూ సహకరించి ఇక్కడ చూసి మీకు కావాల్సిన ఫర్నిచర్ కొంటారని ఆశిస్తున్నాను.
హెచ్ఆర్ సీరం ఫర్నిచర్ అని చెప్పేసి ఒక షాప్ ఓపెన్ చేశాం. దీనికి గాను టీజీ వెంకటేష్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మనమైతే all types of furnitures, dinings furnitures, beds కానీ, మ్యాట్రసెస్ కానీ, తర్వాత సోఫాస్ కానీ, కస్టమైజ్ సోఫాస్ కానీ మనం తయారు చేస్తాము. ఎటువంటి టైప్ అయినా సోఫాస్ అయినా మనం తయారు చేస్తాము. అలాగే షీషం ఫర్నిచర్ ఉంది. First time in the Kurnool మనమే స్టార్ట్ చేసాము. సో అందరూ వచ్చి మ్యాట్రసెస్ కానీ, వేక్ ఫిట్ మ్యాట్రసెస్ ఉంటుంది మన దగ్గర. Only Wakefit mattresses, no other mattresses ఉండదు మన దగ్గర. వేక్ ఫిట్ మ్యాట్రసెస్ చాలా మంచిగా ఉంటుంది. సో అందరూ ఒకసారి విజిట్ అవ్వాల్సింది చాలా కోరుకుంటున్నాను. బెస్ట్ ప్రైజెస్కి కర్నూలు అందరికంటే బెస్ట్ ప్రైజెస్ చేద్దాం. Thank you so much.
అలానే మనకు వస్తున్న పండుగలు ఉగాది, రంజాన్ పండగ సందర్భంగా మన స్టోర్లో ఆఫర్స్ రన్ అవుతున్నాయి. ఖచ్చితంగా అందరు విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.